వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్వగ్రామమైన అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన అనంతరం స్వగ్రామమైన ఇందుపూరులో వీపీఆర్ తొలుత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వేమిరెడ్డికి ఇందుపూరు గ్రామస్తులు అడుగడుగునా గజమాలలతో, మేళతాళాలు, బాణాసంచాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీపీఆర్ మాట్లాడుతూ తన స్వగ్రామానికి రుణం తీర్చుకునే సమయం వచ్చిందన్నారు. తాను ఎన్నికల్లో గెలిచిన తరువాత అభివృద్ధి అంటే ఏమిటో ఇందుపూరు గ్రామంలో చేసి చూపిస్తానని మాటిచ్చారు. చిన్ననాటి తన జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ తాను చిన్న వయసులో ఈ గ్రామంలో ఏమేమి చేశానో స్థానికులతో సరదాగా చెప్పుకొచ్చారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి నెల్లూరు ఎంపీగా తనను, కావలి ఎమ్మెల్యేగా కృష్ణారెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బీదా గిరిధర్, వేమిరెడ్డి కోటారెడ్డి, జబర్దస్త్ యాక్టర్ ఆర్పి శ్రీకాంత్ రెడ్డి, పలగాటి శ్రీనివాసులరెడ్డి, బండి శ్రీనివాసులరెడ్డి, రమణయ్య, ఇందుపూరు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మొదట సొంత ఊరికి రావాలని ఈరోజు ఇక్కడికి రావడం మీ అందరినీ చూస్తుంటే ఎంత సంతోషమో. చిన్నప్పుడు ఇదే వీధిలో అనుకుంటా రైట్ సైడ్ తిరిగితే ఇల్లు ఉండేది, మా తాతోళ్ళ ఇల్లు. ఇప్పుడు వేరే ఎవరో కొన్నారని చెప్తున్నారు. కానీ మీ అందరిని చూసి హిందూపూర్కి వచ్చి ఇంత ఎంత సంతోషంగా ఉందంటే, చిన్న పిల్లలప్పుడు మేము వస్తుండేది ఇక్కడికి, అవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎంట్రన్స్లో మిల్లు, ఆ మిల్లు ఇప్పుడు కూడా అట్టే ఉంది, రైస్ మిల్లు. లెఫ్ట్ సైడ్లో మా మా చిన్నాయన ఇల్లు అది అట్టే ఉంది, ఇంకెవరో కొన్నట్టున్నారు. మా తాత సమాధి దాన్ని వెనకుండేది. ప్రతి సంవత్సరం తద్దినానికి వచ్చేది మేము మా ఆ టైంలో ఈ ఊరికి. ఈరోజు ఇంతమందిని చూసి నిజంగా కూడా చాలా సంతోషం. మళ్ళీ మీకు ఏం అవసరం ఉంది, ఏది డెవలప్ చేయాలో నాకు చెప్పండి. మీ అందరికి ఒకటే కోరుకునేది, సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, కావ్య కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలా, అట్టే నన్ను ఎంపీగా మీ అందరూ సైకిల్ గుర్తేసి గెలిపించాలని కోరుకుంటున్నా. ఈరోజు కూడా నిజంగా మళ్ళీ కూడా ఎంత సంతోషం అంటే మిమ్మల్ని అందరం చూస్తుంటే, మా ఊరికి వచ్చి ఇంతమందిని చూడగలుగుతున్నా అంటే ఇది ఒక కలే నాకు. ఈరోజు ఇది ఈ ఇరవై రోజులు నా ఎలక్షన్ ఖచ్చితంగా ఈరోజు ఇక్కడి నుంచే స్టార్ట్ చేశాను కాబట్టి ఇది అట్టే గుర్తుండిపోద్ది. మా ఊరు నుంచే నా నామినేషన్ పత్రాలు వేసిన తర్వాత మొదలు పెట్టానని. సో మీ అందరికి కోరుకునేది, మళ్ళీ గెలిచి నేను ఈ ఊరికి వచ్చేటట్టుగా మీరందరూ చేయండి.
ఇక్కడికి వచ్చేటట్టుగా చేయండి చాలు. మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి గెలిచిన వారికి ఒక్క వారంలో నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తా. మళ్ళీ మీ అందరూ కూడా మళ్ళీ ఇట్టే రావాలా, ఈ గుడులే నీ చూడాలి నేను మళ్ళీ. ఆ రోజు మీ కోరికలు ఏమైనా ఉన్నా నాకు చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా ఊరికి. ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి ఏది కావాలన్నా, రోడ్లు కాడి నుంచి ఏది కావాలన్నా మీకు ఖచ్చితంగా చేసి మా ఊరు అనిపించుకుంటా మీకు కూడా మీకు కూడా ఇందూపూరికి వచ్చి ఫలానతను గెలిచిన తర్వాత మీ మీ అందరూ నన్ను గెలిపిండి. గెలిచిన తర్వాత మటుకు ఇందుపూర్ని.
పదవులు సారికి అలంకరణ కాదు. దయచేసి ఒకసారి అర్థం చేసుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా కావ్య కృష్ణారెడ్డి గారిని కూడా స్థానికంగా ఎమ్మెల్యేగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా గురువు గారికి thank you so much.
సభకు నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. మనకి తెలుగుదేశం పార్టీ తరఫున నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత వారి స్వగ్రామమైనటువంటి అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామానికి విచ్చేసి ఈరోజు మనల్ని నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన తర్వాత మొట్టమొదటిగా మన అల్లూరు మండలంలోని ఇందుపూరు గ్రామం నుంచి ప్రచారం మొదలుపెట్టడం చాలా శుభదినంగా భావిస్తున్నాం. అదేవిధంగా సారు ప్రభాకర్ రెడ్డి గారు ఎంతో నమ్మకంతో మన సొంతూరు అని చెప్పి ఇక్కడికి వచ్చి మనందరిని కలిసిన దీన్ని మనం రేపు.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.